స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవాలయం, యాదాద్రి తిరుమల దేవస్థానం, manepally hills, యాదాద్రి bhuvanagiri జిల్లా, తెలంగాణ. సరిగ్గా మార్చి ఆరవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగో రోజున శ్రీ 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 త్రిదండి chinna jeyar swamy గారిచే మన శ్రీ వెంకటేశ్వర స్వామివారి ప్రాణప్రతిష్ఠ అయితే జరిగింది. యాదాద్రి తిరుమల ఆలయంలో సుమారు పన్నెండు అడుగుల ఎత్తైన బృహత్ విగ్రహ రూపంలో శ్రీ వెంకటేశ్వర స్వామివారు కొలువై ఉంటారు. శ్రీవారితో పాటుగా శ్రీ పద్మావతి దేవి, శ్రీ గోదాదేవి, శ్రీ మదన గోపాలకృష్ణ స్వామి, శ్రీ గరుడాల్వార్, sri ramanuja ఉపాలయాలు నిర్మింపబడ్డాయి. ఈ క్షేత్రం తెలంగాణలోని అతిపెద్ద శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయంగా చెప్పుకోవచ్చు. దాదాపు ఉప్పల్ నుంచి స్ట్రేట్ ఒకటే రూట్లో మనకు మంచి రహదారి అయితే ఉంటుంది మనకి స్వర్ణగిరి ఆలయానికి చేరుకోవడానికి. ఉప్పల్ నుంచి దాదాపు ఒక యాభై కిలోమీటర్ల లోపే మనకి స్వర్ణగిరి ఆలయం ఉంటుంది. అయితే మధ్యలో మనకు ఒక టోల్ ప్లాజా వస్తుంది, one hundred and ten rupees charge చేస్తారు. అదే రూట్లో మళ్ళీ రిటర్న్ ఇరవై నాలుగు గంటల్లోపు వెళ్తే ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ కట్ అవుతుంది. అయితే స్వర్ణగిరి చేరుకున్న తర్వాత టెంపుల్కి వెళ్ళడానికి ఒక రెండు కిలోమీటర్ల రహదారి కాస్త అటు ఇటుగా అంటే మట్టి రోడ్డు రూపంలో ఉంటుంది.
స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి దేవస్థానం మండేపల్లె చిన్నస్వామీజీ వచ్చినాడు. గుడి బాగా బ్రహ్మాండంగా ఇదే ఇస్తుంది. ట్రాఫిక్లు కూడా కొంచెం జామ్ అవుతున్నాయి. దయచేసి ఈ ఈ రోడ్డును చాలా ఇది చేయాల్సిందిగా కోరుతున్నాను.
కాబట్టి శనివారాలు ఆదివారాలు వెళ్ళేవారు కాస్త సమయం చూసుకొని వెళ్ళాల్సిందిగా చిన్న మనవి. ఎందుకనంటే ట్రాఫిక్ హెవీగా ఉంటుందని మనకి ఇక్కడ లోకల్గా ఉన్నవారైతే చెప్తున్నారు. ఇక్కడికి రాగానే అయితే చాలా ప్రశాంతమైన వాతావరణం అయితే నాకు అనిపించింది. కాకపోతే నేను శనివారం రావడంతో వస్తున్న దారి పొడవునా కొత్తగా నిర్మించిన ఆలయం కాబట్టి చాలా కార్లు అయితే కనిపించాయి, వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీస్తో దైవ దర్శనం చేసుకుందామని. అట్లాగే ఒక గమ్మత్తైన సన్నివేశం ఏంటంటే దారి పొడవునా కూడా కొబ్బరికాయలు అమ్మేవారు చాలామంది అయితే కనిపిస్తుంటారు. వీలైతే పాపం వారి దగ్గర కొబ్బరికాయలు కొనే ప్రయత్నం చేయండి, ఎందుకనంటే వారికి కూడా ఎంతో కొంత ఆదాయం అనేది వస్తుంటుంది.
మాకు కూడా ఈ గుడి ఇది దానివల్ల మాకు కొంత ఇది కొబ్బరికాయలు పెట్టుకొని ఏదో బతుకు జీవనాధారం గడుపుకుంటున్నాము.
కాబట్టి దయచేసి ఈ రోడ్డును కొంచెం తీయాల్సిందిగా కోరుతున్నాను.
సో ప్రతి ఆలయాల నిర్మాణం చేపట్టినైతే మనకు చుట్టుపక్కల ఉండే వారికి కూడా ఎంతో లాభసాటిగా ఉంటుందనడానికి ఇది ఒక ఉదాహరణ. ఎందుకంటే ట్రాన్స్పోర్ట్ అయితేనేమి, లేకపోతే ఇలాగా చిన్న చిన్న వెండర్స్ అయితేనేమి వారి వారి ఉపాధిని కూడా సృష్టించుకోవచ్చు. అయితే ఆలయం కింది నుంచి మనం ఒక్కసారిగా చూసినట్టయితే చాలా చక్కని ఆహ్లాదకరమైన వాతావరణం మనకు కనిపిస్తుంటుంది. సాయంత్రం కనుక వెళ్ళినట్లయితే స్వర్ణగిరి విద్యుత్ కాంతి దీపాలతోటి నిజంగా స్వర్ణమయం అయిపోతుంటుంది. క్షేత్రానికి ప్రధాన ద్వారంగా స్వాగత తోరణ నిర్మాణం కావించబడింది. viajayanagara నాయక శిల్ప శైలిలో వెంకటేశ్వర స్వామి వారి విగ్రహాలు, ఎత్తైన శంకు చక్రాలు మరియు భగవద్ రామానుజాచార్యుల వారి విగ్రహాలతో ఈ ద్వారం నిర్మాణం కావించబడింది. ఇంకా అక్కడి నుంచి కొంచెం ముందుకు వెళ్తే శ్రీ వారి పాదాలు మనకు దర్శనమిస్తాయి. ఆ ముందుకు ప్రవేశిస్తే శిలామయ తోరణాలు మనకు అగుపడతాయి. వాటిపైన బ్రహ్మ, శివుడు సతీ సమేతంగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శిస్తూ ఉంటారు. దానికి వైకుంఠ మార్గం అని పేరు. విశాలమైన ప్రాంగణం, ఎత్తైన ప్రాకారాలు, ప్రాకారం చుట్టూ అష్ట దిక్పాలకులు, మూలాల్లో గరుడలు, గోడల మీద తిరుమని శంఖచక్ర చిహ్నాలు, స్వర్ణగిరీషుని గోవింద నామాలు భక్తులని సాక్షాత్ వైకుంఠధామంలో సంచరిస్తున్న అనుభూతిని కలిగిస్తుందనడంలో ఎలాంటి సందేహం లేదు.
కమలదళాక్ష గోవింద, కామిత ఫలద గోవింద.
అలాగే మనము పైకి చేరుకోగానే చాలా ఎత్తైన హనుమంతుని విగ్రహం మనకు కనిపిస్తూ ఉంటుంది. ఆహా అన్నట్టుగా ఉంది కదా. దాని పక్కనే మనకు ఒక గంట రూపంలో వేలాడుతున్న గంట మనకైతే కనిపిస్తుంటుంది. ఇక్కడ గమ్మత్తు ఏంటంటే భక్తులు ఆ గంటని కొట్టడానికి చాలా పాటలైతే పడుతున్నట్టుగా అనిపిస్తుంది. ఎందుకంటే చాలా బరువు ఉన్నట్టుగా ఉంది. ఆ గంటను ఊపుతున్న దృశ్యం మనం చూడొచ్చు.
కమలదళాక్ష గోవింద, కామిత ఫలద గోవింద, పాప వినాశక గోవింద, పాహి మురారే గోవింద. గోవింద హరి గోవింద.
ఈ విధంగా ఎక్కడ చూసినా కానీ కూడా స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయములో చాలా ఆహ్లాదకరమైన అలాగే ఆధ్యాత్మిక అనుభూతి అయితే మనకు లభిస్తుందనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇది కట్టడానికి ప్రేరేపింపబడిన వారైతేనేమి, అలాగే కట్టించిన వారైతేనేమి, నిజంగా వారికి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కృప ఉందనడంలో కూడా సందేహం ఎలాంటిది లేదు. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద ముక్కులవాడ నాథరక్షక గోవింద గోవింద.
సో ఇదండి మన స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయం వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తూ ఆకాంక్షిస్తూ మీ ఎంకరేజ్మెంట్ని లైక్, కామెంట్ అండ్ షేర్ ద్వారా తెలియజేస్తారు కదూ. <laughs> నేను మీ ఆదిత్య సైనింగ్ ఆఫ్. మీరు చూస్తున్నారు Aditya's Travel tales. జీవితపు ప్రయాణ సమాహారమే ఈ మన ఛానల్.